గురు ప్రార్థన చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు దీపారాధన చేయండి. దీపానికి బొట్లు పెడుతూ శ్లోకం చదవండి. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయండి. ఈ పూజ డెమో చూపిస్తున్నది మా అమ్మాయి అయినా సరే ఈ పూజని పురుషులు స్త్రీలు ఎవరైనా చేసుకోవచ్చు. పురుషులు ఆచమనం చేసినప్పుడు స్వాహ అనండి, స్త్రీలు చేసినప్పుడు నమః అనండి. పూజకి ఇదిగో ఇలా రెండు పంచపాత్రలు పెట్టుకోండి. ఒక పంచపాత్రలో మీరు ఆచమనం చేయడం అలాంటివి చేయండి. రెండో పంచపాత్రతో దేవుడికి ఉపచారాలు చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, నమః జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
దామోదరాయ నమః,
ఇప్పుడు భూతోచ్చాటన చేయండి. కొన్ని అక్షింతలు తీసుకుని వాసన చూసి మీ ఎడం వైపుకి చల్లుకుంటూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. దానికి ఇదిగో నాసిక ముద్ర అని ముద్ర పట్టండి. పట్టి అప్పుడు ప్రాణాయామం చేస్తూ ఈ శ్లోకం లోపల చదువుకోండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు మన పూజకి సంకల్పాన్ని చెప్తాం. కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుంటూ చదువుకోండి. మమ ఉపాత సమస్త దురితక్షేద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమామహేశ్వర దేవతాముద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. కరిష్యే అన్నప్పుడు మీ ఉంగరం వెళ్తుంది, మీరు పెట్టుకున్న పంచపాత్రలో జలాన్ని తాకండి. ఇప్పుడు పరమేశ్వరుడికి పంచోపచార పూజ చేద్దాం క్లుప్తంగా అన్నమాట. మొట్టమొదట పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసి తర్వాత మీ శివలింగంలోకి ఆవాహన చేయాలి కదా. అందుకని ఆ శివలింగం పైన చేయి ఉంచి ఇలా స్పృశిస్తూ ఈ శ్లోకం చదవండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు శివుణ్ణి అభిషేకం చేయొచ్చా పూజించవచ్చా అంటారు, హాయిగా చేసుకోవచ్చు. చిన్న శివలింగం పెట్టుకుని చేయాలి.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి. ఇప్పుడు మనం పరమేశ్వరుడికి అభిషేకం చేద్దాం. అందుకని మీ దగ్గర గంగాజలం కానీ లేకపోతే మంచి నీళ్లు కానీ విభూతి కానీ ఏదున్నా సరే ఇది చదువుతూ దీంతో అభిషేకం చేయండి. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యాతే రుద్ర శివాతను శాంతా తస్యైర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీఢుష్టమాయతే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః. నమస్తే చాత్తశస్త్రాయ నమస్తే శూలపాణయే హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చేర్ఘోషాయ దేవాయ పతీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆధీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగిణే. స్తేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచతే పరివంచతే స్తాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్ణీషిణే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాః పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే.
రుద్రం వచ్చిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది, రుద్రం లాగే ఉంది అచ్చం చూసారా. కానీ ఇవి శ్లోకాలు ఎవరైనా చదువుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం పరమేశ్వరుడికి మిగతా ఉపచారాలు చేసేద్దాం, ధూపం దీపం అలాంటివి. అందుకని అగరబత్తి వెలిగించుకోండి. వనస్పతిరసైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం. మీ దగ్గర ఉన్న పళ్ళు కానీ కొబ్బరికాయలు కానీ ఏవైనా తీసుకొచ్చి స్వామికి నివేదన చేయండి. ప్రతిరోజు ప్రసాదాలు చేయడం కుదరదు కదా, ఇది నిత్య పూజ అయితే కనుక. అందుకని ఏమీ లేకపోతే ఒక ఖర్జూరమో ఒక ఫలమో ఏదో ఒకటి పెట్టచ్చు, లేకపోతే కొన్ని కిస్మిస్ పళ్ళు ఏవో ఒకటి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మేహ్యచలాం కురు శివేప్సితం వరం దేహి పరత్ర చ పరాం గతిం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర నీరాజనాన్ని సమర్పిద్దాం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి పైన పుష్పాన్ని ఉంచుతూ ఇది చదవండి. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు చామరాన్ని వీస్తూ ఈ శ్లోకం చదవండి. మీ దగ్గర చామరం లేకపోతే మనస్సులో భావించుకోండి. ఛత్ర చామరగీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సదాశివ యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః. శ్రీ ఉమామహేశ్వర దేవతా సుప్రసన్నః సుప్రీతో వరదో భవతు. ఇప్పుడు మీ మనస్సులో ఉన్న కోరిక స్వామికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. మనం స్వస్తి చెప్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కార్తీక మాసంలో నెల రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం